పులులు సింహాల మధ్య మన మహేష్ బాబు నడుచుకుంటూ వస్తే ఎలా ఉంటుంది? వాటితో ప్రేమ, ఎమోషన్స్ ఎలా ఉంటుంది? మన ప్రియాంక చోప్రా ఎస్ఎస్ఎంబి టూలో ఎలా ఉంటుంది? మన Mahesh Babu and lion connection, emotions అన్నీ ఈ వీడియోలో చూడండి.
ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలిసిందే, ఎస్ఎస్ఎంబి ట్వంటీ టూపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈరోజు అప్డేట్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తారు. నిన్న జరిగిన అప్డేట్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాల్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు అప్డేట్ ఏంటంటే పులులు సింహాలతో ఫైటింగ్. సో నిజమే, ఒడిస్సాలో కంప్లీట్ అయిపోయిన షూటింగ్, అలాగే ఆఫ్రికాలో షూటింగ్ జరుగుతుంది, నెక్స్ట్ కెన్యాలో జరుగుతుంది. కెన్యా ఏంటిది అసలు, కెన్యాలో షూటింగ్ ఎందుకు చేస్తారు, ఆఫ్రికాలో ఏముంది, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఆ తర్వాత హైదరాబాద్లో సెట్ వేశారు, త్రీ ఇయర్స్ సంబంధించింది. ఇది పార్ట్ వన్ పార్ట్ టూవా, అసలు రాజమౌళి ప్లాన్ ఏంటి, సో ఎన్ని కోట్ల బడ్జెట్ అవుతుంది, దాదాపు వెయ్యి కోట్ల పైన బడ్జెట్ అవుతుంది. సో రాజమౌళి ప్లాన్ ఏంటి, అసలు కనెక్షన్ ఏంటి, ఇందులో హనుమాన్ కనెక్షన్ ఉంది, ఒక హనుమాన్ రిఫరెన్స్ ఉంది. సో రాముని కాపాడడానికి హనుమాన్ వచ్చాడు, మరి అడవుల్ని కాపాడడానికి మన SSMB twenty nine Mahesh Babu వస్తాడు అని కథనాలు వినిపిస్తున్నాయి. సో పూర్తిగా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఇందులో ఎక్స్ప్లెయిన్ కోసం మనం కొన్ని ఫొటోస్ ఏఐ ద్వారా తీసుకోబడింది, వేరే లెవెల్లో ఉంటుంది, చివరి వరకు చూడండి.
హాయ్, ప్రపంచాన్ని షేక్ చేసే వార్త. సో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యే సినిమా. ఇక మన రాజమౌళి మహేష్ బాబు కలిస్తే ఆ స్క్రీన్ ప్రజెన్స్, ఆ డైరెక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. సో నమస్కారం.
రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ అంటే
అంచనాలకు మించి ఉంటుంది. సో ఆ అంచనాలు ఇప్పుడు ఆకాశాన్ని అంటాయి. S S M B twenty nine announce చేసిన రోజు నుంచి ఈ సినిమాకు సంబంధించి ప్రతి అప్డేట్, ప్రతి రూమర్ ఒక సంచలనమే. ఇప్పుడు వస్తున్న కొన్ని వార్తలు, ఫ్యాన్స్ థియరీలు మనల్ని ఒక అడ్వెంచర్ ప్రపంచంలోకి తీసుకెళ్తున్నాయి. ఆఫ్రికా, కెన్యా ఫారెస్ట్. సో ఏం జరుగుతుంది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సెట్లో? ఈ సినిమా షూటింగ్ ఆఫ్రికా అడవుల్లో, ముఖ్యంగా కెన్యా ఫారెస్ట్లోని జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. కెన్యా ఫారెస్ట్ అనగానే మనకు గుర్తొచ్చేది గుర్రాల పరుగు, అడవి జంతువులు, ముఖ్యంగా ఆఫ్రికన్ లయన్స్. మరియు ఈ అడవిలో ఏం జరుగుతుంది, మహేష్ బాబు పాత్రకు ఈ సింహాలకు మధ్య ఏదైనా సంబంధం ఉందా అనేది చర్చ మొదలైంది. So fans theory number one, ఈ సినిమాలో లయన్స్తో ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ ఉంటుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాజమౌళి లాంటి డైరెక్టర్ సింహాలను కేవలం చూపించరు, వాటితో ఒక కథను నడిపిస్తారు.
మహేష్ బాబు అడవి సంరక్షకుడుగా లేదా ఒక ట్రైబల్ యోధుడిగా సింహాలతో పోరాడే లేదా వాటితో స్నేహం చేసే సన్నివేశాలు ఉంటాయా? ఊహించుకుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి కదా. ఫ్యాన్ థియరీ నెంబర్ టూ అంటే Mahesh Babu character development, Rajamouli adventure సినిమాల గురించి. ఈ సినిమా ఒక పక్కా అడ్వెంచర్ థ్రిల్లర్. మహేష్ బాబు పాత్ర అడవిలో ఒక నిధిని వెతకడమో లేదా ఒక ప్రమాదకరమైన జాతిని కాపాడటమో చేయబోతుందని అంటున్నారు. కెన్యా ఫారెస్ట్లో జరిగే ఈ షూటింగ్ సినిమాకు ఒక రియలిస్టిక్ హాలీవుడ్ స్థాయి లుక్ను ఇవ్వడం ఖాయం. సినిమాపై అంచనాలు పెంచుతూ ప్రేక్షకులను కామెంట్ చేయండి. ఈ థియరీలో ఏది నిజం అవుతుంది? రాజమౌళి మనల్ని ఎలాంటి అడ్వెంచర్లోకి తీసుకెళ్తారో, కెన్యా ఫారెస్ట్లో మహేష్ బాబు సింహాలతో చేసే పోరాటం ఎలా ఉండబోతుంది? మీ ఆలోచనను, మీకు తెలిసిన మరిన్ని థియరీలను కామెంట్లో పంచుకోండి. సో ఇలా చాలా ఉంది. సో మనం చూసుకుంటే మహాభారతం కాన్సెప్ట్తో వచ్చిన కాన్సెప్ట్తో వచ్చిన బాహుబలి ఏ రేంజ్లో హిట్ అయిందో తెలిసిందే. రామాయణం కాన్సెప్ట్ థియరీ వచ్చిన త్రిబుల్ RRR ఏ రేంజ్లో ఉందో చూడండి. రాముడు లక్ష్మణుడు అన్నదమ్ముల నేపథ్యంలో వచ్చిన త్రిబుల్ RRR సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. ఈసారి హనుమంతుడు పాత్రలో తప్పకుండా దర్శనమిస్తాడు. సో హనుమంతుడు అడవిని కాపాడినట్టు, మన రాముడిని కాపాడినట్టు, ప్రకృతిని కాపాడినట్టు, ఇలా జంతువుల్ని, ఒక ఫారెస్ట్ని, ప్రతి ఒక్క జీవిని కాపాడే యోధుడిగా నాకైతే మన మహేష్ బాబు కనిపిస్తాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా మ్యాజిక్ చేయొచ్చు. మన రాజమౌళి సినిమాని చెక్కాడంటే అది ఏ రేంజ్లో ఉంటుంది.
ఈ మీరు ఈ సినిమా కోసం ఎంత ఎదురు చూస్తున్నారో తెలిసిందే. ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. దాదాపు నూట ఇరవై దేశాలలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో ఈ సినిమాకి హైప్ అంతా ఇంత లేదు. సో నెవర్ బిఫోర్ అన్నట్టు తీసుకెళ్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమాకి ఇంకో ప్రొడ్యూసర్గా హాలీవుడ్ డైరెక్టర్ని తీసుకువస్తున్నారు అని కథనాలు వినిపిస్తున్నాయి. సో అటు విఎఫ్ఎక్స్ అవతార్ రేంజ్లో ఉంటుంది. సో ప్రొడక్షన్ హౌస్ కూడా హాలీవుడ్ నుంచి వస్తున్నారు కథలు వినిపిస్తున్నాయి. ఒకవేళ వస్తే మన తెలుగు సినిమా స్థాయి ఇంకే లెవెల్లో ఉంటుందో మనందరికి తెలిసిందే.
సో డెఫినెట్గా ఇది ఏ రేంజ్ ఆడుతుందో మనకు ఊహకందని విధంగా ఉంటుంది. రోజుకో అప్డేట్తో వేరే లెవెల్లో ఉంటుంది.
ఈ ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.